Ready sir.
ఆ, అవును సార్.
అట్లే ఉంది సార్, వెనక్కి
ఆ, కొంచెం ఉండండి.
కవర్ తీసేసి ఇంకా అద్దెకి వెనక్కి పోండి, ఇంకా వెనక్కి పోండి, ఇంకా మీరు వెనక్కి పోండి. రైట్ సార్, పోండి సార్. స్లోగన్స్ ఇవ్వండి ఎవరన్నా, స్లోగన్స్ ఇవ్వండి ఎవరన్నా.
గాంధీజీ ఆశయాలను గాంధీజీ ఆశయాలను
ఆ.
జయంతి సందర్భంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించి మరి ముఖ్య నాయకులంతా కూడా జయంతి సందర్భంగా ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని లోకేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందరికి రావడం జరుగుతూ ఉంది. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యాన్ని స్థాపించాలనే ఏకైక లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్వరాజ్యమే లక్ష్యంగా గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతి పేదవాడికి కూడుండల్లా, గుడ్డుండల్లా, అదేవిధంగా ఆర్థిక స్వావలంబన ఉండాలనే ఏకైక లక్ష్యంతో దాదాపు రెండు లక్షల ఎనభై వేల కోట్లు ఈరోజు పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది ఐదు సంవత్సరాలలో. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కూడా గాంధీజీ యొక్క ఆశయాలను సాధించడంలో పేదవాడికి ఆరోగ్యశ్రీ విషయంలో అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో అయితేనేమి, రైతులకు రుణమాఫీ విషయంలో అయితేనేమి, ఉచిత విద్యుత్ విషయంలో అయితేనేమి, యువకులకు సంబంధించి ఎన్నో రకాలైన ఉద్యోగాలు స్థాపించడంలో అలనాటి రాజశేఖర రెడ్డి గారి గారి నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వారి వరకు కూడా గాంధీజీ కలలుగన్న స్వరాజ్యాన్ని స్థాపించడం జరుగుతూ వచ్చింది. అదేవిధంగా స్వతంత్రానికి పూర్వం గాంధీజీ గారు ఉప్పు సత్యాగ్రహం కానీ, లేదంటే తను అశాంతి శాంతితోనే మనం స్వరాజ్యాన్ని స్థాపించాలనే ఏకైక లక్ష్యంతో స్వతంత్రాన్ని తీసుకొని రావడం జరిగింది. ఆ స్వతంత్ర స్ఫూర్తిని ముందరకు తీసుకొని పోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందర ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సమితి నుంచి మరియు ఈ యొక్క జయంతి జరుపుకుంటున్న కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
జై హింద్. అందరికీ నమస్కారం. ఈరోజు కదిరి పట్టణం నందు వైఎస్ఆర్సిపి అలాగే మన లింగాల లోకేష్ ఎన్నో సేవలు ఆయన సాధించిన స్వరాజ్యాన్ని మనమందరం ఆస్వాదిస్తూ మన భారతదేశాన్ని స్వదేశంలోనే కాదు విదేశాల్లో కూడా అగ్రగమ అగ్రగామిగా మనము నిలిపామంటే ఆయన తెచ్చిన స్వాతంత్రము, ఆయన తెచ్చిపెట్టిన స్వేచ్ఛా వాయువులే. మన భారత జాతి గర్వింత గర్వించదగ్గ మహాత్ములు మన జాతిపిత మహాత్మా గాంధీ బాటలోనే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గ్రామ స్వరాజ్యాన్ని ఎలా అయితే స్థాపించాలా, ఎలా అయితే కలలు కన్నారో మన గాంధీజీ, ఆ కలల్ని సార్థకం చేయాలనే ఉద్దేశంతోనే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన చేసిన ప్రభుత్వం, ఆయన నడిపిన ప్రభుత్వం, ఆయన తెచ్చిన ఎన్నో సంక్షేమం, ఆయన చేసిన ఎన్నో అభివృద్ధి మన కళ్ళ ముందే ఉంది. దాంట్లో ఒక మచ్చుతునుకగా ఒకటే చెప్తాన్నాను, గ్రామ స్వరాజ్యం కావాలని చెప్పేసి కలలు కన్న మన గాంధీజీ గారి స్ఫూర్తిగా గ్రామ వాలంటరీ వ్యవస్థ తెచ్చి ప్రజల ముందుకు ఎన్నో వాళ్ళ ఇంటి వద్దకే ఎన్నో సంక్షేమ పథకాలు చేర్చిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులకే చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ ఆయన చేసిన సేవ, ఆయన నడిపిన ప్రభుత్వము, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము వంద రోజుల్లోనే తేట తెల్లమైపోయింది చేసేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఏదైతే వాళ్ళు చెప్పిన మాటల్ని తుంగలో తొక్కి వాళ్ళు చేస్తున్న చేష్టలు, వాడుతున్న నాటకాలు ప్రజలందరూ ఈ నూరు రోజుల్లోనే గ్రహించుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము వైఎస్ఆర్సీపీ తరఫున తెలుపుతున్నాము. ప్రజలందరూ చూస్తున్నారు, ఖచ్చితంగా ప్రజలందరూ అడుగుతారు. ప్రజలందరూ ఎందుకంటే మన భారతదేశం శాంతియుతంగా, శాంతితో, శాంతిని కోరుకుంటూనే మనం బ్రిటిష్ వాళ్ళని ప్రారందోసి మనం స్వరాజ్యాన్ని తెచ్చుకున్న దేశం అనేది మన జాతి మనది.
అనుకుంటచ్చు అందరూ, ఇది వచ్చేసి ఏం లే ఎట్లయితే ఏమవుతుంది అని శాంతితో అంతా సాధిస్తారు, అంతా సాధిస్తాం కూడా. ఇదే మనం వచ్చేసి ఈ స్ఫూర్తితోనే, మన జాతిపిత మనకిచ్చిన స్ఫూర్తితోనే మనం ముందుకు వెళ్తామని చెప్పేసి మనమందరము ఇక్కడి నుంచి ఒక ఆలోచనతో పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినప్పుడు మళ్ళీ మనం మన గాంధీజీ కళ్ళ కన్న కలలన్నీ మళ్ళా సార్థకం చేస్తామని చెప్పేసి మన అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి జయంతిని పురస్కరించుకొని కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బుల్ గారి ఆదేశానుసారం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జాతిపిత మహాత్మా గాంధీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. సుసంపన్నమైనటువంటి సువిశాలమైనటువంటి భారతదేశం పైన అనేక మంది కన్నువేసి దోచుకున్నటువంటి విషయాన్ని ప్రత్యేకించి చెప్పాల్సిన ఆవశ్యకత లేదు. అందులో దోచుకున్నటువంటి వారిలో ఆంగ్లేయులు కూడా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ ఆంగ్లేయులను భారతదేశం నుండి తరుముకొట్టినటువంటి ఎంతోమంది మహానుభావుల్లో మన భారత జాతిపిత మహాత్మా గాంధీ కూడా ముఖ్యులుగా ఉన్నారన్న దాంట్లో ఏమి మనం ఇది చేయాల్సిన పని లేదు. అయితే మహాత్మా గాంధీ సత్యమేవ జయతి, అహింస అహింసో పరమో ధర్మత, తర్వాత సత్యాగ్రహ వాసి అయి ఆంగ్లేయులను మన భారతదేశం నుండి పారదోలడం జరిగింది. కాబట్టి ఆయన నిత్యం మనం స్మరించుకోవాల్సినటువంటి వ్యక్తి. కేవలం ఒక జయంతి వర్ధంతి రోజే కాకుండా నిత్యం మనం స్మరించుకోవాల్సినటువంటి వ్యక్తి. ముఖ్యంగా గ్రామ స్వరాజ్యం, తినడానికి తిండి, కట్టడానికి బట్ట, ఉండడానికి ఇల్లు ఉన్నటువంటి గ్రామ స్వరాజ్యాల్లో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే నేను యొక్క పై వస్త్రాన్ని ధరిస్తానని చెప్పేసి అప్పటి నుండి ఒక కేవలం ఆ వస్త్రాన్ని కూడా వదిలేసి కేవలం కేవలం ఒక టవల్ని వేసుకొని తిరుగుతున్నటువంటి మహానుభావుడు. గ్రామ స్వరాజ్యంలో మూడే మూడు ముఖ్యమాతాలు: తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టడానికి బట్ట. ఆ రేంజ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టాడు. అలా ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమైన గాంధీని స్మరిస్తూ ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమైన పథకమే మన ఇప్పుడు మనకు ఏమిది సచివాలయ వ్యవస్థ.
సచివాలయం.
సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకి ఏదైతే అవసరమో అక్కడికి ప్రజలు వచ్చి చేరుకొని ఆ సచివాలయ వ్యవస్థ ద్వారా తీసుకెళ్ళినటువంటి ఘనత ఎవరికన్నా దక్కింది అని అంటే అది ఒక్క మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కిందని చెప్పేసి నేను ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఇంతకు మునుపు ఏదన్నా ఒక పని కావాలంటే ఇక్కడ ఎక్కడికో కదిరికో దగ్గర ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కో ఎంపీఓ ఆఫీస్కో వెళ్ళి చేసుకోవాల్సిన వచ్చే ఆవశ్యకత ఉండేది. ఇప్పుడు అలా కాదు, అక్కడే ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థకు వెళ్ళి అక్కడ సెక్రటరీస్తో వర్క్ చేసుకునేటువంటి వ్యవస్థ, రైతుకు సంబంధించి రైతు భరోసా వచ్చినటువంటి వ్యవస్థ, అలాగే విలేజ్ క్లినిక్లు పెట్టేసి అన్నిటినీ గ్రామానికి, పట్టణాల నుండి గ్రామానికి చేర్చినటువంటి ఘనత ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే దక్కిందని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు పిలిచిన వెంటనే వచ్చి ఈ ప్రోగ్రామాన్ని ధన్యవాదాలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజానాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నానే తీసాను.
బాబాజీ, అన్న సెల్లులు.
ఉమ్.